నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం మాట్లాడబోయే ఒక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, ఆడవాళ్ళకి గర్భాశయం తీసేస్తుంటారు ఒక్కొక్కసారి. కారణం హిస్టరెక్టమీ అంటారు దాన్ని, గర్భాశయం తీసేయడానికి. దానిలో కొత్త వెరైటీస్ ఏమన్నా వచ్చాయి అనేటటువంటి అంశం గురించి ఇవాళ మనం మాట్లాడదాం. మనం పది పదిహేను ఏళ్ళ క్రితం చూసుకుంటే ఉభయ ఆంధ్రదేశాలు కలిపితే కనీసం ఒక నలభై ఏళ్ళు వయసు దాటినటువంటి ఆడవాళ్ళలో అరవై డెబ్బై శాతం మందికి అసలు గర్భాశయాలు ఉండేవే కావు. ఆపరేషన్ ద్వారా చిన్న చితక ఏవి చిన్న ఇండికేషన్ ఉన్నా గర్భాశయం రిమూవ్ ఆపరేషన్ తీసివేయడం అంటూ జరిగేది. ఆపరేషన్ చేసి దాన్ని తీసివేయడం అంటూ చాలా కామన్గా ఉండేది, ఇప్పటికీ కామన్. ఎందువల్ల తీయడం వల్ల పెద్ద నష్టం లేదు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రెగ్నెన్సీలు వచ్చే వయసు అయిపోయింది. సో వాళ్ళకి ఇంకా అది పనికి రాని ఒక అవయవము, ప్లస్ దాంట్లోంచి మిగతా ప్రాబ్లమ్స్ వస్తుంది, తీసేయడం అనేది సింపుల్ ఆపరేషనే. ఈ మధ్యకాలంలో దాన్ని చాలా తగ్గించడం జరిగింది. సో అవసరం లేకుండా ఈ గర్భాశయం తీసేయడం అంటే ఆపరేషన్ హిస్టరెక్టమీలు బాగా తగ్గిపోయాయి. ఎందుకు? దీని ఇండికేషన్స్ని మనం ఆపరేషన్ అవసరం లేకుండా చేసుకునేటటువంటి కొత్త సౌలభ్యం వచ్చింది కాబట్టి. సో ఇవాళ మనం చెప్పబోయే అంశం ఏంటంటే నాన్ సర్జికల్ హిస్టరెక్టమీ. ఆపరేషన్ అవసరం లేకుండా మనం హిస్టరెక్టమీ చేయవచ్చా? నేను మాట్లాడేది లాప్రోస్కోపీ ఆపరేషన్ కాదు. పొట్ట కొయ్యకుండా యూట్రస్ తీయొచ్చు. అదేంటి లాప్రోస్కోపీ ద్వారా వాళ్ళు అంటే పొట్టలో మూడు ట్యూబ్స్ పెట్టి దాంట్లోంచి దాన్ని దాంట్లోంచి మనం కావాల్సిన కత్తులు ఏవైతే పెట్టి పొట్ట కొయ్యకుండా దాని యూట్రస్ తీసేయడం, దాని గురించి మాట్లాడట్లేదు. ఎవరికైతే ఈ హిస్టరెక్టమీ కావాలి చేయాలి అంటారో అరవై శాతం మందికి ఫైబ్రాయిడ్ అనేటటువంటి ఒక మాంసం ముద్ద నుంచి పెరిగి ఈ గర్భాశయం నుంచి ఒక మాంసం ముద్దలాగా వచ్చి దాన్ని ఫైబ్రాయిడ్ అంటాం. దాంట్లోంచి ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, దాంట్ నుంచి ఎక్కువ నెల నెల బహిష్టు ఏదైతే వస్తుందో అట్లాగా అది ఎక్కువగా అవ్వడం, కొన్ని బహిష్టులు ఆగిపోయిన తర్వాత మళ్ళీ బహిష్టులాగా రావడం, రక్తస్రావం అయిపోయి రక్తం తగ్గిపోవడం, ఇట్లాంటిది. ఎక్కడైతే యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ వల్ల హిస్టరెక్టమీ అవసరమని అనుకుంటున్నారో ఆ ఫైబ్రాయిడ్ని ఒక్కటే ఆపరేషన్ లాప్రోస్కోపీ కూడా అవసరం లేకుండా ఆ ఫైబ్రాయిడ్ని తీసే ఒక ప్రొసీజర్ అనేది మనం ఇప్పుడు అవైలబుల్గా ఉన్నది. అదేంటంటే ఆ ఫైబ్రాయిడ్కి సప్లై చేసేటటువంటి రక్తనాళాన్ని బ్లాక్ చేసినట్లయితే, అది మేము చేసేది, కార్డియాలజిస్టులు చేసేటటువంటిది. సో ఆ ఫైబ్రాయిడ్కి పోయే రక్తనాళాన్ని బ్లాక్ చేసినట్లయితే ఆ ఫైబ్రాయిడ్ ఒక్కటే అది కొలాప్స్ అయిపోతుంది. ఆ ఫైబ్రాయిడ్ వల్ల వచ్చేటటువంటి రక్తస్రావం అనేటటువంటి మనం ఆపుకోవచ్చు. దీన్ని యూట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటారు. అంటే ఏమిటి? ఎక్కడైతే గర్భాశయం పైన ఆ మాంసం ముద్దలు ఉన్నాయో దానికి పోయే రక్తనాళం ఏమిటి అనేటటువంటిది ఐడెంటిఫై చేసి ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేసినట్లయితే ఆ పర్టికులర్ చిన్న ఏరియా మాత్రమే మనం తీసేయగలం. ఆపరేషన్ అవసరం లేకుండా, లాప్రోస్కోపీ కూడా అవసరం లేకుండా చే ఇది చేసేటటువంటి అధునాతన ఒక ప్రక్రియ, ఒక ప్రొసీజర్. దీన్ని చెప్పినట్టుగా యూట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటారు.
సో కొన్ని చోట్ల హిస్టరెక్టమీ తప్పదు, కొన్ని చోట్ల ఇది చేయలేము. ఎట్లాంటిది క్యాన్సర్లో ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ ఉన్నప్పుడు యూట్రస్ కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటిది ఎంతవరకు అది ఎఫెక్ట్ చేసింది అని మొత్తం అంతా తీసేయడం అనేది తప్పదు. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా ఉండటానికి క్యాన్సర్ ఒకటి ఉన్నప్పుడు ఇది చేయకూడదు. రెండవది ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు అది ఇన్ఫెక్షన్ ఇక్కడే ఉందా లేకపోతే పక్కకి ఎక్కడన్నా పాకిందా ఇట్లాంటివి కూడా తెలియకుండా ఈ నాన్ సర్జికల్ ఫైబ్రాయిడ్ రిమూవల్ అనేటువంటివి చేయలేము. మూడోది అఫ్ కోర్స్ ప్రెగ్నెన్సీ ఆల్రెడీ ఉందనుకోండి, అది కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు ఈ ప్రొసీజర్ అటెంప్ట్ చేయాలి. సో యూట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ స్పెసిఫిక్గా ఫైబ్రాయిడ్స్ని ట్రీట్ చేయడానికి ఉద్దేశింపబడింది. ఆ ఫైబ్రాయిడ్స్ ఆపరేషన్ లేకుండా మనం ఎక్కడ ఫైబ్రాయిడ్ ఉందో అది మాత్రం ఒకటి రెండు మూడు కూడా కావచ్చు, వాటిని మనం చిన్న ఇంజెక్షన్ ద్వారా వాటిని ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేసి మనం హిస్టరెక్టమీకి వచ్చినంత ఎఫెక్ట్ మనం ఆపరేషను లాప్రోస్కోపీ కూడా అవసరం లేకుండా తీసుకురాగలము అనేటటువంటి ఒక ప్రక్రియ ఉన్నది. అది మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో మీకు ఉద్దేశింపబడింది అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సో మీకు ఫైబ్రాయిడ్ల వల్ల మీకు హిస్టరెక్టమీ చెప్పినట్టు మీ డాక్టరు ఈ యూట్రైన్ ఆర్టరీ ఎంబలైజేషన్ ఉంది, అది నేను చేయించుకోగలనా అని అడగండి, లేదా ఆ గైనకాలజిస్ట్కి ఈ ఆప్షన్ గురించి మీరు సజెస్ట్ చేయండి. నమస్కారం.